అది వెలిగినప్పుడే శ్రావణి
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణి వాళ్ళ అమ్మాయి వైషుది బర్త్డే. శ్రావణి అంటే ఎవరో మీ అందరికీ తెలిసే ఉండి ఉంటుంది, చాలామందికి నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే అర్థం కాదని చెప్తున్నాను. శ్రావణి వాళ్ళు మా ఇంట్లో పైన రెంట్కు ఉండేవాళ్ళు, ఇప్పుడైతే ఉండట్లేదు, కానీ మాకు దగ్గరలోనే ఉంటారు. శ్రావణి అంటే మా ఇద్దరు పిల్లలెంతో తను కూడా అలాగే అనిపిస్తుంది. వాళ్ళ వయసే కాబట్టి ఇంకా అంతే అభిమానంగా అనిపిస్తుంది. ఇంకా వాళ్ళ అమ్మాయి వైషు అన్నా కూడా మాకు చాలా ఇష్టము. ఇంకా వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగినా, మా ఇంట్లో ఏదైనా జరిగినా కూడా ఎవరమైనా సరే ఇద్దరం హెల్ప్ చేసుకుంటూ ఉంటాము ఒకరికొకరము. ఈరోజు వైషు బర్త్డే కాబట్టి కొంచెం హెల్ప్ చేయమని అడిగింది, సరే అని చేశాను. పెద్దవాళ్ళు అయితే ఏం, చిన్నవాళ్ళు అయితే ఏం, అంతా ముప్పై మంది. ఈ ముప్పై మందికి గాను మూడు కేజీలు చికెన్ కూర, అలాగే మూడు కేజీలు బగారా రైసు, పెరుగు చట్నీ, నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం పన్నీర్ కర్రీ, అలాగే గులాబ్ జామున్ కూడా చేసాము. అన్నీ కూడా చాలా బాగా కుదిరాయి. వైషు బర్త్డే పార్టీ ఎలా జరిగింది, పిల్లలు డాన్సులతో అయితే ఇరగతీశారు. ఇంక ఈ వీడియో ఇలా సందడి సందడిగా ఉంటుంది, చూసేయండి మరి మీరు. ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం మూడు గంటలకల్లా స్టార్ట్ చేసాము పని. ఇంకా ఆరు గంటలకల్లా కూడా అన్ని వంటలు పూర్తయిపోయాయి. బిర్యానీయే కొంచెం లాస్ట్లో ఉంది. ఇంకా శ్రావణి వాళ్ళ ఫ్రెండ్ లత వచ్చింది, ఏం చేశారా ఆంటీ అని అడుగుతుంది. తనకి ఏం చేశానో చూపిస్తున్నాను ఇక్కడ.
హాయ్ ఆంటీ, ఏం చేశారు మీరు శ్రావణి స్పెషల్స్ ఈరోజు వైషు బర్త్డేకి?
ఇవాళ వస్తవేమో వస్తవేమో అని ఎంతసేపు వెయిట్ చేసిందో ఇందాక నుంచి.
అయ్యో,
ఏం చేసాం? చికెన్ చేసాము.
ఓకే, కలర్ఫుల్ బాగుంది, చాలా చాలా బాగుంది ఆంటీ.
బాగుందా చూడటానికి? తింటావా వెళ్ళలత?
లేదు ఆంటీ, థర్స్డే కదా, రైస్ కూడా తినను.
నువ్వు కూడా తినవా? నేను కూడా తినను. అదే అసలు రైస్ కూడా తినవా?
లేదు,
అయ్యో
అందుకే పార్సల్ చేసుకెళ్ళిపోతా.
అంతే అంతే. ఎందుకు పెరుగు చట్నీ
పెరుగు చట్నీ
ఇందులో పెట్టినా మునిగిపోద్ది అంటావా? మునగదులే.
ఏమనగలే ఆంటీ.
ఇదేమో వెజ్ వాళ్ళకి పన్నీర్ కర్రీ,
ఓకే ఓకే. అమ్మో, ఇన్ని చేశారా ఆంటీ?
గులాబ్ జామున్.
ఓయ్, దీంతో కడుపు నింపుకుంటా ఈరోజు.
అంతే అంతే. బాగున్నాయా?
బాగున్నాయి చాలా.
బాగా వచ్చినాయి కదా.
అవునా ఆంటీ? అది బిర్యానీయా?
అది బిర్యానీ. అసలు గిన్నె గిన్నె దొరకదేమో అనుకున్నా.
ఐరస్
మూడు కేజీలు ఇది. అబ్బబ్బబ్బబ్బా, పొగ భలే వస్తుంది కదా.
కదా.
అయ్యో ఇవాళ నువ్వు తినవా శ్రావణి? లత
Thank you thank you thank you so much. ఎన్ని thanks చెప్పినా తక్కువే సావిత్రి.
లతా తిందంట శ్రావణి.
మొత్తం వంటలన్నీ ఆంటీ చేశారు.
నాకు బాక్స్ పెడతావా?
నువ్వు లేటుగా వచ్చావు, నీకు అసలు నువ్వు పెట్టమన్నా పెట్టను నేను.
నేను పెట్టుకొని పోతా.
శ్రావణి లత అసలు ఇప్పుడు తిందంటగా రైసే.
రైస్ తినదా?
థర్స్డే అసలు తిననుగా.
నాన్ వెజ్ తినదు.
ఆహా, అందుకే బాక్స్ పెట్టుకెళ్తా.
అవునా? ట్వెల్వ్ తర్వాత తిందులే.
తిను.
చాలా బాగుంది.
బాగుందా? ఇక తిన్నవాళ్ళ టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి. ఇక
అవును.
మనమైతే సాటిస్ఫై అయ్యాము. వంటలు చూడటానికి అయితే బాగానే కుదిరినాయి అన్ని మంచిగా.
అవునా ఆంటీ, చాలా బాగున్నాయి. చాలా కష్టపడ్డారుగా.
అత్త రెడీ చేస్తుందా నేను ఈరోజు? Happy birthday Vaishu.
Thank you aunty.
Model జల్లొచ్చా సిరి నీకు? రావా?
నేను జస్ట్ నా పోనీ పెట్టుకుంటే చాలా.
అమ్మాయి
వచ్చాను, దిగాను, ఇంక స్నానం చేసేసి అంతే.
అంతేనా శ్రావణి? మరి మూడింటికి వచ్చి ఉంటుందండి.
లేదు, నేను ఫోన్ కూడా చేసి కేక్ కోసం ఫోన్ చేశాను.
మరి రెడీ అవ్వా?
ఇంకా అంతే.
ఇంతేనే వాళ్ళకి? సరేలే. బాగుంది.
ఎవరు చేశారు? ఎవరు చేశారు?
సిరి అన్ను.
సిరి వాళ్ళేనా?
ఇంక బగారా రైస్ కూడా పూర్తయిపోయింది. ఇంకా అది కూడా దించేస్తే ఇంకా ఇంటికి వెళ్ళొద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే వంట చేసాం కదా, ఎంతైనా చెమట పోసినట్టు ఉంటుంది కదా, ఇంకా స్నానం చేసి వద్దాంలే అని చెప్పి లతాకు ఫోన్ ఇచ్చేసాను. వైషు అది రెడీ అయ్యి పిల్లలందరూ వచ్చి పార్టీ స్టార్ట్ అయితే వీడియో తీయి లత అని. ఇంకా లత ఇక్కడ వైషు రెడీ అయిపోయింది కదా, కొన్ని ఫొటోస్ అవి తీస్తుంది.
Happy birthday to you Vaishu.
Thank you.
Party start అవ్వకముందే ఇంకొచ్చేసాను వైషు వాళ్ళ అమ్మ నాన్న.
బాగా ఎక్కువైందిరా. హలో పిల్లలు, come inside.
ఏం కేక్ శ్రావణి?
డోరేమాన్.
డోరేమానా? పేరు కూడా వెరైటీగా ఉంది రోయ్.
అంటే వైషుకి డోరేమాన్ కార్టూన్ బాగా ఇష్టం, అందుకని డోరేమాన్ కేక్ కావాలంటే అందరూ డోరేమాన్ పెట్టి చేయమన్నా.
ఇంతకుముందు అయితే కేక్ అంటే పైన క్రీమ్ వేసేసి ఆ క్రీమ్తో ఏ ఫ్లవర్స్ పెట్టేస్తే కేక్ అయిపోయేది. ఇంక ఇప్పుడైతే కేక్స్ కూడా ఎన్ని మోడల్స్ వచ్చాయో, వేసుకునే డ్రెస్సులను బట్టి వాళ్ళ ఇష్టాలను బట్టి అలా చేయించుకుంటూ ఉన్నారు కదా. ఇంకా శ్రావణి చేయించిన కేక్ కూడా చాలా బాగుంది. ఇంకా డెకరేషన్ కూడా సింపుల్గా ఇలా చేశారు.
Happy birthday Vaishu.
Thank you aunty.
ఇంకా పిల్లలైతే అందరూ రాలేదు, అందుకే ఇంక ఇక్కడ శ్రావణి కూడా వైషుతో కొన్ని ఫొటోస్ తీయించుకుంటుంది. ఇంకా వాళ్ళు వస్తే వాళ్ళతోటే సరిపోతుంది, హడావిడి హడావిడిగా ఉంటుంది కదా పిల్లలు ఉంటే అని. శ్రావణికి వైషు ఒక్కతే అమ్మాయి, పూర్తి పేరు వచ్చేసి వైష్ణవి. అందరూ ముద్దుగా వైషు వైషు అంటాము. ఇంకా వైషు అయితే బాగా తెలివిగల అమ్మాయి, అలాగే సూపర్ యాక్టివ్గా ఉంటుంది. ఇంక ఇక్కడ వాళ్ళ అత్తగారు వాళ్ళ అత్తగారికి వాళ్ళ ఫ్రెండ్ దివ్యాని పరిచయం చేస్తుంది శ్రావణి.
వచ్చింది.
ఆ, ఇది డ్రెస్.
మా దేవాంశి
దేవాంశి ఎవరు తీసుకొచ్చారా? తాతయ్య తీసుకొచ్చారా?
ఇంకా హడావిడి చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా పిల్లలందరూ వచ్చేసారని. ఇంకా కేక్ కటింగ్ స్టార్ట్ చేశారు ఇక్కడ. ముందైతే వాళ్ళ అమ్మ నాన్న కేక్ తినిపించేసి ఇంకా అక్షింతలు వేసేశారు. ఇంకా ఆ తర్వాత వైషు వాళ్ళ నాయనమ్మ గారు వేశారు. ఇంకా వైషు వాళ్ళ నాయనమ్మ గారు కూడా మా ఇంట్లో ఉండంగా వచ్చేవాళ్ళు కదా, బాగానే పరిచయము, మంచిగా మాట్లాడతారు. ఇంకా వాళ్ళ నాయనమ్మ గారు అక్షింతలు వేసిన తర్వాత ఇంకా ఆ తర్వాత నేను కూడా వేశాను. మనకి ఇల్లుంది అంటే ఆ ఇంట్లోకి రెంట్కి చాలామంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కానీ కొంతమందితో మంచి అనుబంధం ఏర్పడుతుంది. శ్రావణి వైషుతోటి మాకు అలాంటి అనుబంధమే. శ్రావణి అనే కాదు, కొంతమంది వేరే ఊర్ల నుంచి రెంట్కి వచ్చి ఉండి వాళ్ళ పనులు అయిపోగానే వెళ్ళిపోతారు కదా ఆ ఊర్లు. అలాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా చాలా బాగా అభిమానంగా ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు ఇప్పటికీ నాకు. మనం ఒక ఇంటికి వెళ్ళి రెంట్కున్నామంటే ఆ ఇంటి ఓనర్స్ తోటి మనం రెస్పెక్ట్గా ఉండాలి. ఆ ఓనర్స్ కూడా రెంట్కు ఉండే వాళ్ళతో కూడా అంతే రెస్పెక్ట్గా ఉండాలి. అప్పుడే మంచి రిలేషన్ ఏర్పడుతుంది. ఇప్పటి వరకు ఒక ఇంటి ఓనర్గా మాట్లాడాను. మేము కూడా ఒక ఇంట్లో ఐదు సంవత్సరాలు రెంట్కున్నాము. మేము ఇక్కడికి పిల్లల చదువుల కోసం వచ్చినప్పుడు మొట్టమొదటిగా ఆ ఇంట్లోకి వెళ్ళాము. వాళ్ళు ఇప్పటికి మేము ఇల్లు వదిలేసి వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ కూడా నన్ను వాళ్ళ సొంత కూతురులాగా చూస్తారు ఆ ఆంటీ వాళ్ళు. వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం అయినా వాళ్ళు పిలుస్తారు, మా ఇంట్లో ఏదైనా కార్యక్రమం అయినా నేను పిలుస్తాను. అంత బాగుంటాము. వాళ్ళ అమ్మాయే సీత. ఇంకా మా ఫ్రెండ్షిప్ గురించి మా గురించి మీకు తెలిసే ఉండి ఉంటుంది. ఆ ఆంటీని కూడా వీడియోలో చూపించాను ఒకసారి. ఇంక నేను మీకు కబుర్లు చెప్తూ ఉండగానే శ్రావణి వాళ్ళు ఇప్పుడుండే ఇంటి ఓనర్ గారు, అలాగే శ్రావణి వాళ్ళ ఫ్రెండ్స్, పిల్లలు అందరూ కూడా కేక్ తినిపించి అక్షంతలు వేసేస్తున్నారు.
మొత్తం తిప్పు ఒకసారి. ఒక ఫోటో తీసాను. ఆంటీ కూడా ఫోటో తీసాను.
ఇంక ఇక్కడ వచ్చేసి లైట్ పింక్ కలర్ డ్రెస్ వేసుకొని ఉంది కదా ఆ అమ్మాయి వచ్చేసి శ్రావణి వాళ్ళ చిన్నమామయ్య గారు అమ్మాయి. వైషు బర్త్డే నాటికైతే ఈ అమ్మాయికి పెళ్ళవలేదు కానీ త్వరలో ఈ అమ్మాయి మా ఊరు కోడలు కాబోతుంది. నేనేమో ముందు తరం కోడల్ని, తనేమో ఈ తరం కోడలు. మనం వృత్తిరీత్యా సొంత ఊర్లు వదిలేసి వేరే ఊర్లు వెళ్ళినా కానీ ఆ ఊరి కోడళ్ళమని ఆ ఊరు కూతుళ్ళమని చెప్పుకుంటాం కదా. ఇక ఒకే ఊరు వాళ్ళమంటే అలా సంతోషంగా అనిపిస్తుంది. తిని వచ్చేసి లత, శ్రావణికి క్లోజ్ ఫ్రెండ్, చాలా మంచిగా ఉంటారు. అంతేకాకుండా మౌని వాళ్ళ అపార్ట్మెంట్లో రెంట్కు ఉంటారు. నాతో కూడా బాగుంటుంది.
శ్రావణికి ఇలా నలుగురు ఐదుగురు క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు, తన వయసు వాళ్ళు. ఇంకా వాళ్ళందరూ కూడా మంచిగా ఉంటారు. అందరూ కలిసి ఎక్కడికన్నా సరదాగా వెళ్ళటము, వనభోజనాలు లాంటి వాటికి కూడా వెళ్ళి పార్టీలు చేసుకుంటూ ఉంటారు. తినొచ్చేసి నందిని, శ్రావణికి ఇంకొక ఫ్రెండు. ఎప్పుడైనా సరే మనకు అమ్మ తరపు బంధువులు, నాన్న తరపు బంధువులు ఉంటారు. వీళ్ళందరితోటి మంచిగా ఉండాలి. మనం ఒక్కొక్కసారి మంచిగా ఉందామనుకున్నా వాళ్ళు ఉండరు. ఉండని వాళ్ళను వదిలేయాలి. ఇంకా ఫ్రెండ్షిప్ అంటారా, మన అభిప్రాయాలు వాళ్ళ అభిప్రాయాలు కలిస్తేనే మంచి ఫ్రెండ్స్ అవుతాము. బంధుత్వాల్లో లాగే ఫ్రెండ్స్లో కూడా స్వార్థం కోసం వాడుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళని వదిలేయాలి. మనకి నచ్చితే, మనకు బెస్ట్ అనిపిస్తే కులం చూడకూడదు, మతం చూడకూడదు, స్థాయి చూడకూడదు. మనం తనతో ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉన్నామో మనం ఏ స్థాయికి వెళ్ళినా కూడా చివరి వరకు అలాగే ఉండాలి. అదే ఫ్రెండ్షిప్ అంటే. నాకు కూడా నేను ఏది నోరు తెరిచి అడిగినా కూడా చేసి పెట్టే బెస్ట్ ఫ్రెండ్స్ నలుగురు ఐదుగురు ఉన్నారు. ఇంకా శ్రావణి వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి చెప్తూ ఇంకా మీకు ఈ మాటలు అయితే చెప్పాలనిపించింది. ఇంకా వైషు కేక్ కటింగ్ అయిపోయింది. పెద్దవాళ్ళందరూ ఆశీస్సులు అందించారు, చిన్నవాళ్ళందరూ విషెస్ చెప్పేశారు. ఇంక ఇక్కడ వైషు చూడండి, అచ్చం క్వీన్ ఉన్నట్టే ఉంది కదా. ఇంతమందికి వంట చేశానా నాకు కష్టం అనిపించదు, కానీ ఇంతమంది పిల్లల్ని మేనేజ్ చేయటం అంటే చాలా కష్టము. ఇంకా మన ఇంట్లో ఆ వయసు పిల్లలు ఉన్నప్పుడే మనం అది మేనేజ్ చేయగలుగుతామేమో అనిపించింది.
చాణక్య, హిమ పక్కన కూర్చో. నీకు ఎవరు కావాలి చాణక్య? ధృవేష్ కావాలా? ధృవేష్ కావాలా? లేమ్మా హిమ.
ఇవాన్
సారీ, జరగమ్మా, నువ్వు ఇక్కడ కూర్చో. రా చాణక్య, ఇట్రా.
ఇక్కడ కూర్చుంటాడా?
ధృవేష్ కావాలట. హిమ జరుగు నాన్న. సాత్విక, హిమ పక్కన కూర్చో అమ్మా.
ఇంతమంది పిల్లల్ని పిలిచినా కూడా ఒక్కళ్ళని కూడా విసుక్కోరు. చక్కగా వాళ్ళని కుదురుగ్గా కూర్చోబెట్టి ఇంకా వాళ్ళకైతే స్నాక్స్ పెట్టేశారు ఇక్కడ. ఇంకా ఆలు చిప్స్, కేకు పెట్టేశారు ముందు.
నాకేనా?
మీకే మీకే కేక్.
Thank you Shravani.
అదే కదా. అనే కేక్ బాగుందా? కింద కింద పోర్షన్ లో
ఇంకా అందరం కూర్చొని స్నాక్స్ తినేసాము చక్కగా కబుర్లు చెప్పుకుంటూ. ఇంకా పిల్లలు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ చేశారు, అసలు డాన్సులు వేశారండి.
అటు ఇటు భలే ఉన్నాయి డ్రెస్సులు కదా, అందుకే
కార్టూన్ వాటర్ దగ్గరకు దగ్గరకు వచ్చింది.
వీడియో అడ్డు ఇందాక చెప్పినట్టు నిలబడాలి.
సాంగ్స్ పూర్తిగా ఉంచకూడదని ఉంచలేదు, కానీ ఇంక ఎంత బాగా వేశారోనండి. ఇంక ఇప్పుడు పిల్లలకైతే చదువు ఒక్కటే కాదు, అన్ని రకాల టాలెంట్లు ఉంటున్నాయి. ఇంక ఏ పాటకు తగ్గట్టు ఆ పాటకు డాన్స్ వేశారు, ఎంత బాగా వేశారో అసలు. ఇంకా అలా వాళ్ళు కొంచెం స్నాక్స్ తినే ఒక గంట సేపన్న డాన్స్ వేశారు. అలా చూస్తూ ఉండిపోయాం మేము కూడా ఎంజాయ్ చేస్తూ. ఇంకా పిల్లలందరినీ కూర్చోబెట్టి భోజనాలు రెడీ చేసేస్తున్నారు. ఇంక ఈ వంటలన్నీ చేశానా. ఇంక మా ఇంట్లో అయితే నాకు భయం ఏమనిపించదు, కానీ శ్రావణి వాళ్ళ ఇంట్లో శ్రావణి వాళ్ళ చుట్టాలు అందరు ఉన్నారు కదా, ఎలా చేశానో ఏంటో అని చాలా భయం వేసింది. అందరికీ కూడా నచ్చాయి.
నువ్వు తినవా? నేను ప్లేట్తో పెట్టు, ఇందులో పెట్టు.
పిల్లలు కూడా మంచిగా తిన్నారు. చికెన్లో కూడా కొంచెం కారం తక్కువే వేసాము పిల్లలు కదా అని శుభ్రంగా తిన్నారు.
అమ్మ నీకు ఇచ్చాను ఇందాక.
బాగుందా గులాబ్ జామ్? ఎలా ఉందండి కూర? బాగుందా? కుదిరినాయా?
ఇంక నేను కూడా బగారా రైస్ పెట్టించుకొని ఇంకా అందులోకి పన్నీర్ కర్రీ వేసుకున్నాను. ఆ రోజు గురువారము, ఇంకా నాన్ వెజ్ అయితే తిన్ను. పన్నీర్ కర్రీ అయితే నాకు బాగానే ఉంది, పెరుగు చట్నీ బాగానే ఉంది, అలాగే గులాబ్ జాము బాగానే ఉంది. ఇంకా చికెన్ అది అయితే ఇంటికి కూడా ఇచ్చింది శ్రావణి. ఇంకా అమ్మ మా వారు కూడా బాగుందని చెప్పారు. అమ్మయ్య అనుకున్నా.
సరే, తాంబాలం అంటే తాంబూలం అంటారు.
తాంబూలం అంటారు అని చెప్పండి మీరే, అసలు న్యాయం చెప్పండి.
అంటే వీడియో చేసి చూపించాడు.
ఆ పోట్లు
న్యాయంకి వెళ్ళి ఉంటారు. తాంబాలం
అంటే తాంబూలమా తాంబాలమా?
తాం తాంబాలమే.
తాంబాలం
తాంబూలం అంటే నీ ఇది
నువ్వేమంటావు దీన్ని?
బేసినట్టుది
దేశ డెక్స్.
లత, తాంబూలం అంటే బొట్టు పెట్టి ఇచ్చేది.
బొట్టు పెట్టి ఇచ్చేది.
నాకు ఇది తాంబూలం అంటే.
ఇంకా తెలుసా, ఇంకా తాంబూలం అంటే ఏంటో తెలుసా? ఒక్క
ఆకు వక్క, ఆకు వక్క.
ఒకసారి నేను ప్యాంబర్ తా ప్యాంబర్ తాంబూలం తీసుకురా అంటే నేను ఇదే తీసుకెళ్ళినా. ఆయన అన్నాడు అరటికాయలు ఒక్క తమలపాకమ్మ అన్నాడు.
అది తాంబూలం.
అప్పటికి కూడా నేను తాంబూలం.
మొన్న మరి ఏం చేసావు? ఇదేంటి శ్రావణి వ్రతానికి కూడా తాంబూలాలు కదా.
అది తాంబూలం.
దివ్య,
నేర్చుకో.
నేనే నెయ్యం.
అదే అన్న, అందుకే అన్న నేర్చుకో అని.
దివ్య ఎలా ఉంది?
చాలా బాగుందండి paneer curry super, rice super, అన్ని సూపర్.
Thank you అమ్మా. ముందు చేయటం ఏమో కానీ భయం వేస్తుంది,
టేస్ట్.
ఇంతమందికి అన్నప్పుడు అవునవును,
చూడటానికి బాగానే ఉన్నా కూడా బాగానే ఉందిలే. అందులో ఇవాళ నేను కూడా తిన్నగా చికెన్ అది అసలు టేస్ట్ కూడా వాళ్ళనే చూడమన్నా.
కరెక్ట్, టేస్ట్ కూడా అర్థం కాదు. నాకు చాలా బాగుంది. గులాబ్ జామ్ కూడా బాగుంది. ఇంక నందిని తిన్నా, రెండు తిన్నా.
బాగుంది. నందినియేనా తినిపి?
నందిని
బాగుందా చికెన్?
బాగుందని చాలా.
ఫ్రిడ్జ్ లో పెట్టుకుని తినండి.
నువ్వు ఫస్ట్ ప్లేట్లో పెట్టుకోమ్మా.
మధ్యాహ్నం అదే
మమ్మీ
పైపోయిన పనులే. ఆంటీ లేకపోతే ఈరోజు వెళ్ళేదాన్ని నేను పైకి. చాలా thanks aunty, చాలా thanks.
ఎందుకమ్మా?
చికెన్ వేసుకోలేదు అంటే ఒట్టిగా బగారా రైస్ లా చేయమన్నావు నేనే.
అవును, వెజ్ నాన్ వెజ్ రెండు సెట్ అయింది
అట్లా అయితే బాగుంటది కదా. అంత హెవీ గ్రేవీ వల్ల.
లత ఇక్కడ ఉంది. లత
పిల్లలుగా ఇక లైట్గానే వేసి చేసాం.
లత ఏంటి లత చిన్న బాక్స్ లో పెట్టుకున్నావు, సరిపోయిద్దా నీకు?
ఇది
పెందలాడి ఇందా నుంచి కూర్చోపోతే ఒక బాక్స్ లో ప్యాక్ చేసుకుని అనిల్ గారిని రమ్మంటే బుట్టలో వేసేదాన్ని ఏదో తినేవాడు.
ఏం ఏం
తిన్నావా శ్రావణి గులాబ్ జామ్?
అవును పెట్టలేదు అంటే నేను దొంగచాటుగా వండగానే తిన్నా ఒకటి.
ఉండు, నేను తెస్తా.
అలా వెళ్ళి అలా తిన్నా.
ఏ నేను కూడా ఇందాక నేను కూడా అట్లా వేసేసుకున్నా.
కానీ అలాగే తిన్నా నేను కూడా.
నాకు యాక్చువల్ గిన్నెలో పెట్టుకుని అలాగే ఇష్టం. టపా టపా వేసి అయిపోయింది.
లత, ఇగో వెళ్దాం మనం, కొట్టుద్ది లేకపోతే ఒక్కదానికి.
లత ఇక్కడ ఉన్నా నేను.
అవ్వలేదు, రేపు ఉంది.
రేపు తీరిగ్గా Latha.
Bye bye aunty.
Vaishu bye bye Sravani, rest.
Bye bye bye.
అదండి సంగతి. శ్రావణి వాళ్ళు కూడా భోంచేసిన తర్వాత ఇంక నేను బయలుదేరిపోయాను. వైషూ బర్త్డే పార్టీ అయితే ఇలా జరిగింది. వైషు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో పుట్టినరోజులు సంతోషంగా జరుపుకోవాలని, తను ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే వైషు. ఈ పిల్లలందరూ కూడా యూట్యూబ్లో ఈ వీడియో వచ్చిన తర్వాత ఆ వీడియోలో వాళ్ళని చూసుకొని ఆంటీ వీడియో తీశారు, మేమున్నాం ఇందులో అని చెప్పుకుంటూ వాళ్ళ మొహంలో సంతోషం కనపడాలని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.